Audio Jungle.
మన ఈ రైల్వే గ్రౌండ్ కూడా ఫ్లెక్సీలు జనాలు మీరు పెట్టుకుంటారో అవి ఎన్ని పెట్టుకుంటారో కూడా చెప్పండి. ఎందుకంటే ఎందుకంటే ఆ గొడవలు దెబ్బలాట్లు ఉండకూడదు కాబట్టి మనం అందరం సహకరించుకొని ఎవరు ఎక్కడ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, చెప్పండి ఎన్ని ఎన్ని పెట్టుకుంటారు.
ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి రేపు పదకొండవ తారీఖున జరగబోయే కార్యక్రమానికి మరి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ. మరి శ్రీమతి షర్మిలారెడ్డి గారు పీసీసీ అధ్యక్షులు అయిన వెంటనే కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్తేజంతో చాలామంది ఆశావాహులు రాష్ట్ర వ్యాప్తంగా పెరిగారు. మరి రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసింది, ఎంతో కష్టపడైనా వాడు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. అలాంటి నాయకుడు, పేరుగాంచిన నాయకుడు మరి ఈ రోజున మన విశాఖ జిల్లాకు వస్తున్నారంటే మన అందరికీ చాలా సంతోషకరం. అనంతపూర్ కానీ తిరుపతి సభల్లో కూడా మరి రాష్ట్ర కేంద్ర నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రావడం జరిగింది. మీకు ఎంత అదృష్టం ఉంటే రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఒక్కసారిగా రేవంత్ రెడ్డి గారు రావడంతో ఇక్కడ ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పుంజుకుంటుందన్న విషయం అయితే అందరూ చెప్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనందరం కూడా విజయవంతం చేయాలి. ఇక్కడ కేవలం స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ అలాగే రైల్వే జోన్ కోసం ప్రత్యేకంగా నేను మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి రెండు చోట్ల జరిగిన మీటింగ్ కన్నా ఇక్కడ గ్రాండ్ సక్సెస్ అవడం వల్ల ఇది సెంటిమెంట్గా విశాఖ జిల్లా తీసుకుంటారు కాబట్టి తప్పకుండా ఇక్కడ కొన్ని అసెంబ్లీ స్థానాలు అలాగే విశాఖ పార్లమెంట్ స్థానం కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది సర్వేలు చెప్తున్నారు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే మన కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇందిరమ్మ గారు ఆ స్టీల్ ప్లాంట్కి ఆవిడ నిర్మాణానికి ఆవిడ దోహదపడితే దాన్ని ఎట్టి ఎప్పుడైనా సరే లాభాల్లో ఉన్నప్పుడు కూడా బాగానే చేస్తే, అలాగే ఎప్పుడైనా నష్టాలు జరిగినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేతునిచ్చి అక్కడ కార్మికులకు కానీ ప్లాంట్ యొక్క రన్నింగ్ కూడా దో దోహదపడింది మన్మోహన్ సింగ్ గారి వరకు కూడా. అలాగే రాజశేఖర రెడ్డి గారు కూడా చాలా దోహదపడ్డారు. మరి ఈ రోజున ఆ స్టీల్ ప్లాంట్ని ఉప్పుగడ్డగా అమ్మే అమ్మేద్దామనే ఉద్దేశంతో చాలా దారుణంగా ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. ఆ ఉద్యమం చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక్కటే బాగా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి బీజేపీకి తొత్తుగా ఉన్న పవన్ కానీ అలాగే జగన్ కానీ చంద్రబాబు నాయుడు కానీ దాని మీద స్పందించిన దాఖలాలు లేవు. ఈ విశాఖ జిల్లా నుంచి అనేక మంది నాయకులు వెళ్ళి మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ కేంద్ర నాయకుల్ని కలిసి విశాఖపట్నం యొక్క ఇదిని వారు తెలియజేయడం జరిగింది. రాహుల్ గాంధీ కూడా స్పందించడం జరిగింది.
అందరికీ కాంగ్రెస్ పెద్దలకు, కాంగ్రెస్ కుటుంబ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా గొంప గోవిందరాజు నా పేరు. ఈరోజు ఉదయం గాజువాక సౌత్ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించి ప్రిపరేషన్ మీటింగ్ పెట్టడం అయితే జరిగింది. అలాగే ఈ మధ్యాహ్నం నాలుగు గంటలకు ఈరోజు ఈ భీమిలి, విశాఖ ఉత్తరం, విశాఖ ఈస్ట్ మూడు నియోజకవర్గాలకు కూడా సంబంధించిన వరకు సీనియర్లు, కాంగ్రెస్ పెద్దలు అందరూ కూడా కలుపుకొని మొన్న ఎమ్మెల్యేగా అప్లై చేసిన అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారం మేడం పీసీసీ అధ్యక్షులు షర్మిల మేడం గారు మరియు మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నెల పదకొండవ తారీఖు సాయంకాలం నాలుగు గంటలకు రైల్వే గ్రౌండ్ రైల్వే గ్రౌండ్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కాబట్టి దానికి ఉద్దేశించి ఈరోజు ఇంత కార్యక్రమం పెట్టడానికి ప్రతి కార్యకర్త కూడా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అంటే ఈ భారత్ బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ మూడు ముగ్గురు కూడా ఈ చేస్తున్న విధానాలు, ఈ బీజేపీ ఈ స్టేట్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విధానాలు ఎండగట్టడం కోసం, అలాగే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడడం కోసం కూడా ఈ మా షర్మిల మేడం గారు అధ్యక్షన రేవంత్ రెడ్డి గారు మరియు మా పీసీసీ అధ్యక్షులు మరియు సిడబ్ల్యూసి, ఏఐసిసి సెక్రటరీలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి రేపు రాహుల్ రానున్న కాలంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది, ఉత్తరాంధ్రకి ఏం మేలు చేస్తుంది అనే దశగా ఈ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. కాబట్టి దానికి ఈ ఆరు నియోజకవర్గాల్లో కొత్తూరు శ్రీనివాసరావు గారు, మాధవ్ గారు ఇచ్చేశారు. మిగతా విశేషాలన్నీ కూడా మాధవ్ గారు చెప్తారు.
ముల్లా మాధవ్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి. మరి రేపు పదకొండవ తారీఖున మరి రైల్వే గ్రౌండ్లో నిర్వహించతలపెట్టిన బహిరంగ సభకి ఏర్పాట్ల నిమిత్తం ఈరోజు విశాఖ జిల్లాకు సంబంధించిన ఆరు నియోజకవర్గాల అసెంబ్లీ ఆశావహులతో మీటింగ్ జరగడం పెట్టడం జరిగింది. ఉదయం మూడు నియోజకవర్గాలు వెస్ట్, సౌత్ మరి నార్త్ పెట్టడం జరిగింది. మధ్యాహ్నం నుంచి మరి గాజువాక, అట్లానే భీమిలి, ఆ సౌత్ పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళ ఆశావాహులందరినీ కూడా ఆ రోజు మీటింగ్ గ్రాండ్ సక్సెస్ చేయాలన్న ఆలోచనతో మీరు అందరూ పెట్టడం చాలా ఉత్సాహంగా ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈ దేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడుతుందన్న ఆలోచన ప్రజల్లోనే కాదు ప్రతి ఒక్కరిలో కూడా వెళ్ళింది. మరి రేపు పెట్టబోయే కార్యక్రమానికి భారీ ఎత్తున జన సమీకరణ ఇండివిజువల్గా అంటే వాళ్ళ అభ్యర్థులే వాళ్ళే ముందుకు వచ్చి మేము ఎంతమంది తీసుకొస్తాం అంతమంది తీసుకొస్తామని చెప్పి ఇప్పటికే కమిట్మెంట్ అవ్వడం జరిగింది. ఆ మీటింగ్ సక్సెస్ సక్సెస్ అవడం ద్వారా ఇక్కడ విశాఖ జిల్లాలోనే కాదు చుట్టుపక్కల శ్రీకాకుళం, విజయనగరం, మరి అనకాపల్లి, నర్సీపట్నంలో కూడా ఒక ఒక రకమైన ఊపు వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఫైర్ బ్రాండ్ అయినా, షర్మిలారెడ్డి గారు ఎప్పుడైతే మన పీసీసీ అధ్యక్షులుగా అయ్యారో ఇప్పటికే ఒక ఇచ్చాపురం నుంచి వాడు కర్నూలు వరకు కూడా అన్ని నియోజకవర్గాలు పర్యటించి దాదాపుగా ఒక్కో జిల్లాని ఒక రెండు సార్లు టచ్ చేయడం జరిగింది. అట్లాగే రేవంత్ రెడ్డి గారు కూడా మాకు యాడ్ అవడం వల్ల ఇక్కడ ఉన్న యువతను కానీ నిరుద్యోగులను కానీ అందరినీ కూడా ఒక రకమైన మోటివేట్ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే కాకుండా విభజన హామీల్లో ఏవైతే మాకు స్పెషల్ స్టేటస్ కానీ, రైల్వే జోన్ కానీ, కోస్టల్ కారిడార్ ఇవన్నీ కూడా వారు ఆ రోజు యూపీఏ గవర్నమెంట్లో పెట్టడం జరిగింది, ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తేనే మరి ముఖ్యంగా ప్రత్యేక హోదా వస్తుంది, ప్రత్యేక హోదా ద్వారా నిరుద్యోగ సమస్య తగ్గుతుందన్న ఆలోచన ప్రతి ఒక్కరు వచ్చింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం గ్రాడ్యుయేట్స్, ఇంజనీర్స్ అందరూ బయటకు వస్తున్నారు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేదు. అతిపెద్ద కోస్టల్ కారిడార్ ఉన్న మనకి ప్రత్యేక హోదా ఇచ్చినట్టయితే ఇండస్ట్రీస్ విపరీతంగా వస్తాయి. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా గుజరాత్ లాంటి రాష్ట్రంలోంచి అక్కడ పారిశ్రామికవేత్తలలో అక్కడ కాంపిటీషన్ ఉంది, అక్కడున్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా మన ఆంధ్రాకి వస్తాయి. మన ఈ టైప్ చూస్తే శ్రీకాకుళం, విజయనగరంలో కూడా మన స్కిల్డ్, అన్స్కిల్డ్ కూడా చాలామంది వర్కర్స్ మనకు దొరుకుతారు, ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతారు. కాబట్టి ఇలాంటి అన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకుని మోడీ గారు గుజరాత్కి ప్రధానమంత్రిగా, షా గారు కూడా గుజరాత్కి హోమ్ మినిస్టర్గా వ్యవహరిస్తున్నారు. వాళ్ళిద్దరే కావాలని చెప్పి రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు. సౌత్లో చాలా వేగంగా పుంజుకునే రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ప్రత్యేక హోదా ఇస్తేనే మనకి బాగుపడుతుంది. అట్లనే పోలవరం ప్రాజెక్టు అది జాతీయ